Kanakadharaku స్వాగతం. ఈరోజు Kanakadharaలో ప్రసాదం ఏంటి అంటే పప్పు ప్రసాదం అండి. అమ్మవారికి పూర్ణంతో చేసిన ప్రసాదాలు చాలా ఇష్టం అంటుంటారు. అయితే అందరికీ పూర్ణంతో చేసిన బూరెలు చేయడమైనా బొబ్బట్లు చేయడమైనా చాలా కష్టం కాబట్టి ఈరోజు చాలా త్వరగా చేసుకునే ప్రసాదం, చాలా రుచిగా ఉండే ప్రసాదం మనం చేద్దాం. ఫస్ట్ స్టవ్కి బొట్టు పెట్టేద్దాం. ముందు మనం చేయాల్సింది ఏంటి అంటే, నేను ఈ కప్పుతో శనగపప్పును తీసుకొని ఇలా 2 గంటల ముందు నానబెట్టేసుకున్నాను. చక్కగా నానిన పప్పుని ఒక గిన్నెలో వేసేసుకోండి. ఏ గిన్నెతో అయితే మీరు పప్పు కొలత తీసుకున్నారో ఆ గిన్నెడు నీళ్లు తీసుకోండి. స్టవ్ ఆన్ చేసి పప్పుని ఉడకనివ్వాలి. ఆల్రెడీ నానున్న పప్పు కాబట్టి చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. ఇప్పుడు రోట్లో 3 యాలకులు, ఒకే ఒక్క లవంగం వేసి కచ్చాపచ్చాగా దంచుకోవాలి. అలాగే ఇప్పుడు ఒక స్పూను గసగసాలు ఇలా వేసి కచ్చాపచ్చాగా దంచాలి. అంతే, దీన్ని కాసేపు పక్కన పెడదాం. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి, పప్పు చేతికి తీసుకొని ఇలా అంటే మొత్తం మెత్తగా అయిపోవాలన్నమాట. అప్పుడే పప్పు ఉడికిందని అర్థం. మరీ మెత్తగా అవ్వకూడదు, పప్పు బాగుండదు. పప్పు ఉడికిన తర్వాత ఇప్పుడు మనం నానబెట్టుకునే ముందు ఎంత పప్పు తీసుకున్నామో అదే కప్పుతో అంత బెల్లం తురుము తీసుకొని ఇందులో వేసేయాలి. కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే బెల్లం వేసేస్తే చక్కగా బెల్లం కరిగి పప్పుకి పట్టుకుంటుంది. బెల్లంతో పాటు ఇప్పుడు పప్పు కాసేపు ఉడకాలి. ఇప్పుడు ఇదే కప్పు కొలతతో కొబ్బరి తురుము కూడా వేసేసుకోవాలి. చాలా కమ్మటి కాంబినేషన్ అన్నమాట. బెల్లం అంతా కరిగి పప్పుకు పట్టుకునేలాగా ఉడికించుకోవాలి. అలాగే ఇందులో మనం దంచి పెట్టుకున్న గసగసాలు, లవంగాలు, యాలకులు ఈ పొడి కూడా ఇందులో వేసేయాలి. గసగసాలు, యాలకులు, లవంగాలతో కమ్మగా ఉంటుంది. ఈ ప్రసాదం కర్ణాటక సైడ్ ఎక్కువగా చేస్తారండి. కమ్మటి కాంబినేషన్.
పప్పు ఉడికి దగ్గరగా వచ్చే లోపల ఇంకొక గిన్నె స్టవ్ మీద పెట్టి ఆన్ చేసి ఇందులో మనం నెయ్యి వేసుకుందాం. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసి నెయ్యి కరుగుతూ ఉన్నప్పుడే ఇందులో బాదం పప్పు అలాగే జీడిపప్పు. మీకు ఇష్టం ఉంటే ఇందులో పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, కిస్మిస్ యాడ్ చేసుకోవచ్చు, ఖర్జూరాన్ని నానబెట్టి కట్ చేసుకొని వేసుకోవచ్చు, ఏ డ్రై ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. ఇలా డ్రై ఫ్రూట్స్ వేగిన తర్వాత నెయ్యితో సహా దీంట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. చక్కగా కలుపుకోవడమే, అంతే. పప్పు ప్రసాదం రెడీ అయిపోయింది. కాస్త ఆరిన తర్వాత మొత్తం ఒకసారి కలిపేసి ఇలా ఇప్పుడు చూడ్డానికి కొంచెం మనకి పానకం ఉన్నట్టు కనిపిస్తుంది. కాస్త చల్లగైన తర్వాత గట్టిగా అయిపోతుంది. గిన్నెలోకి తీసుకోవడమే. కొత్తగా పెళ్లి చేసుకొని ప్రసాదాలు వండడం రాని వాళ్ళు కూడా ఈజీగా వండుకునే ప్రసాదం అన్నమాట. అమ్మవారికి ఇష్టమైన బెల్లం, శనగపప్పు, డ్రై ఫ్రూట్స్, ఇలాచి పొడి వేసి చేసాము. బాగుంటుంది.